దేశాలకు దడ పుట్టించేలా ఇండియా ఓ బిగ్ డీల్ కుదుర్చుకోబోతోంది. ఫ్రాన్స్ ప్రెసిడెంట్ ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఫిబ్రవరి 18న భారత్ రాబోతున్నారు. ఏఐ సమ్మిట్ కోసం ఆయన ఇండియా రానుండగా ఆ సమయంలోనే భారత్ బిగ్గెస్ట్ డిఫెన్స్ డీల్ కుదుర్చుకోనుంది. ఏకంగా 3,25,000 కోట్ల వ్యయంతో 114 రాఫెల్స్ జెట్ ఫైటర్స్ కొనుగోలు చేసేందుకు నిర్ణయం తీసుకుంది. దీంతో పొరుగు దేశాలైన చైనా, పాకిస్తాన్కు దబిడి దిబిడి కానుంది. బోర్డర్ దగ్గర తరచూ కవ్వింపులకు పాల్పడే పాకిస్తాన్ ఈ డీల్ తర్వాత బిక్క చచ్చిపోవడం ఖాయంగా కనిపిస్తోంది. భారత వైమానిక దళ బలాన్ని మరింత పెంచే లక్ష్యంలో భాగంగా దాదాపు 3,25,000 కోట్ల వ్యయంతో 114 రాఫెల్ యుద్ధ విమానాలను ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేసే ప్రతిపాదన ముందుకు సాగుతున్నట్లు రక్షణ వర్గాల సమాచారం. ఈ ఒప్పందానికి సంబంధించి ఇప్పటికే రక్షణ శాఖ నుంచి సానుకూల సంకేతాలు రాగా భారత్ ఫ్రాన్స్ మధ్య ఈ మెగా డీల్కు సంబంధించిన ఒప్పంద పత్రాలపై ఫిబ్రవరి థర్డ్ వీక్లో జరుగుతుందని సమాచారం. ఇందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే 114 రాఫెల్స్ జెట్స్లో దాదాపు 100 వరకు రాఫెల్ యుద్ధ విమానాలను భారత్లోనే తయారు చేయాలనే ప్రతిపాదన ఉంది. దీంతో మేక్ ఇన్ ఇండియా కార్యక్రమం సఫలీకృతం కావడంతో పాటు అత్యాధునిక ఫైటర్ జెట్ సాంకేతికతను భారత్కు అందుబాటులోకి రానుంది. ప్రతిపాదిత డీల్ ప్రకారం ఈ 114 జెట్స్లో 88 సింగిల్ సీటర్ జెట్లు, 26 ట్విన్ సీటర్ జెట్లు ఉంటాయని తెలుస్తోంది. ఫ్రెంచ్ కంపెనీ దసో ఏవియేషన్తో పాటు భారత ప్రైవేట్ రంగ సంస్థల సహకారంతో దేశీయంగానే వీటిని ఎత్తున తయారు చేయనున్నారు. ఈ ఒప్పందం పూర్తయిన తర్వాత భారత వైమానిక దళం వద్ద మొత్తం 150 రాఫెల్ యుద్ధ విమానాలు ఉండనున్నాయి. ఇప్పటికే సేవలో ఉన్న 36 రాఫెల్స్కు ఇది అదనంగా చేరుతాయి. గత నెలలోనే 114 రాఫెల్ జెట్ల కొనుగోలు ప్రతిపాదనకు డిఫెన్స్ ఎక్విజిషన్ కౌన్సిల్ బోర్డు అనుమతి ఇచ్చింది. ఈ డీల్ అమలైతే 4-5 తరాలకు పైగా ఉన్న మల్టీపర్పస్ జెట్ ఫైటర్ల అవసరాన్ని ఐఏఎఫ్ తీర్చుకుంటుందని అంచనా. అంతేకాకుండా వైమానిక దళంలోని స్క్వాడ్రన్ బలాన్ని పెంచడంలో ఇది కీలక పాత్ర పోషించబోతోంది. ప్రస్తుతం భారత వైమానిక దళం దగ్గర 30 యుద్ధ విమాన స్క్వాడ్రన్లు మాత్రమే ఉన్నాయి. ఈ లోటును భర్తీ చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం రాఫెల్ వంటి అత్యాధునిక ఫైటర్ జెట్లపై దృష్టి సారిస్తోంది. ఇప్పటికే భారత వైమానిక దళానికి 36 రాఫెల్ జెట్ ఫైటర్లు సేవలందిస్తున్నాయి.